ధాన్యలక్ష్మి అలా ఏడుస్తూ ఉంటుంది. ఏడుస్తున్న ధాన్యలక్ష్మి దగ్గరికి ప్రకాశం వచ్చి ఇలా అంటూ ఉంటాడు. బాగా ఏడు, నీ వల్ల నా కొడుకు ఇప్పుడు జైలుకి వెళ్ళాడు. కోడల్ని బాగా ముద్దు చేసి తప్పు లేకపోయినా కొడుకుని తిట్టడం, కోడల్ని సమర్థించడం, నెత్తిన పెట్టుకుని ఊరేగావు కదా కోడల్ని, ఇప్పుడు కోడలు చేసే పనికి కూడా నెత్తిన పెట్టుకుని ఊరేగావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. నువ్వు చేసిన పనికి ఇప్పుడు నా కొడుకు శిక్ష అనుభవిస్తున్నాడు. ఏం తప్పు చేయని వాడు శిక్ష అనుభవిస్తున్నాడు. నీ ముద్దు కారణంగా నీ కోడలు విర్రవీగిపోతుంది, మంచి చెడు తెలియకుండా ప్రవర్తిస్తుంది అని చెప్పేసి ప్రకాశం అయితే ధాన్యలక్ష్మి ధాన్యలక్ష్మికి తిడుతూ ఉంటాడు. ఇక బామ్మ వాళ్ళందరూ అయితే దా ధాన్యలక్ష్మికి అలా తిడుతూ ఉంటారు. నువ్వు చేసిన పనికి ఇప్పుడు ఏం చేయమంటావు ధనలక్ష్మి, కళ్యాణ్ ఇప్పుడు ఎలా బయటకు వస్తాడో చెప్పు అని అయితే అందరూ ధనలక్ష్మి నానా మాటలు అంటూ ఉంటారు. అనామికకి అనామికతో ఏం మాట్లాడినా వేస్టే అని చెప్పేసి అయితే అనామిక కాస్త చూసుకుంటూ అలా వెళ్ళిపోతూ ఉంటారు. అది చూసి అనామిక అయితే చాలా దీనిగా ఫీల్ అవుతూ ఉంటుంది. నేను అనుకున్నది ఒకటి, కళ్యాణ్ చేసింది ఒకటి, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అని అనామిక అయితే అలా ఉండిపోతూ ఉంటుంది.